Hi guys, welcome back to మన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే నేను saree prepleating ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ saree prepleating కావాల్సిన థింగ్స్ ఏంటో చూసేయండి. మనకు కావాల్సింది ఐరన్ బాక్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి పిన్స్ అండి, 2 క్లిప్స్ అండి. ఈ 2 క్లిప్స్ ఏంటంటే శారీకి స్టిఫ్గా ఉండడం కోసం. క్లిప్స్ లేని వాళ్ళైతే ఏదైనా వెయిట్ అయినా తీసుకోవచ్చు. ఈ క్లిప్స్ పెట్టడం వల్ల శారీ జారిపోదు అనమాట. సో ఇప్పుడు saree prepleating ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక శారీ అయితే తీసుకున్నాము. తీసుకొని ఈ శారీ ఏంటంటే మనకి సెల్ఫ్ మెజర్మెంట్ అండి. అంటే మన బాడీ కొలతలకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో అలా కన్వీనియంట్గా మనం శారీని ప్రీప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇది అదర్ వాళ్ళకైతే యూజ్ అవ్వదండి. ఎందుకంటే మన టిప్స్తో ఫాలో, మన మెజర్మెంట్స్తో ఫాలో అయ్యామంటే అదర్ వాళ్ళకైతే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వచ్చేస్తాయి. ఇది ఓన్లీ మన సెల్ఫ్ బాడీ మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ saree prepleating చేయడానికైతే 3 మెజర్మెంట్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ మెజర్మెంట్ వచ్చి షోల్డర్ పాయింట్ అండి. అంటే షోల్డర్ మెజర్మెంట్. ఈ పళ్ళు పాటుని తీసుకొని కుచ్చులు అప్రాక్సిమేట్గా అలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మన షోల్డర్ మీద వేసేసుకోవాలి. పళ్ళు పాటు అంతా మన షోల్డర్ మీద వేసేసుకున్నామంటే చూడండి, ఇలా వేసుకొని మోకాలికి కొంచెం కిందకి, కరెక్ట్గా మోకాలికి కొంచెం ఉంది, ఎక్కువ తక్కువ అంటే మళ్ళీ బాగోదు. ఇప్పుడు అది వచ్చి షోల్డర్ పిన్ అనమాట అండి. ఎక్కడైతే షోల్డర్ ఉంటుందో అక్కడ ఒక పిన్ పెట్టేసుకున్నామంటే అది shoulder pin, first pin, first point అనమాట, ఫస్ట్ మెజర్మెంట్. ఇప్పుడు సెకండ్ మెజర్మెంట్, ఆ పిన్ని షోల్డర్ మీద వేసేసుకొని చూడండి, ఆ పిన్ షోల్డర్ మీద పెట్టేసుకొని ఆర్మ్ కింద నుండి చూడండి, ఆర్మ్ కింద నుండి ఒక రౌండ్ తిరగాలి నీట్గా. చూడండి, ఆర్మ్కి అలా పైకి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. పెట్టుకొని ఇక్కడ నడుం దగ్గర మనం ఎక్కడైతే చూడండి, ఎక్కడైతే దోపుకుంటాక లాగుతామో అక్కడ నడుం దగ్గర నుండి రైట్ థై వరకు మనకి రైట్ తొడ ఉంటుంది కదండి, ఆ తొడ వరకు ఒక పిన్ పెట్టుకోవాలి. అది సెకండ్ మెజర్మెంట్ అనమాట. ఇప్పుడు థర్డ్ మెజర్మెంట్ వచ్చేసి సారీ ఎండింగ్కి వచ్చేయాలండి. సారీ బాగా ఎండింగ్కి వచ్చేసామంటే చూడండి, మనం ఎక్కడైతే నడుం దగ్గర దోపుకుంటామో క్లియర్గా చూడండి, నడుం దగ్గర ఎక్కడైతే దోపుకుంటామో అక్కడ రైట్ చెస్ట్ నుండి అండి, కరెక్ట్గా రైట్ చెస్ట్కి, రైట్ చెస్ట్ నుండి లెఫ్ట్ చెస్ట్ వరకు అక్కడ వచ్చి థర్డ్ పాయింట్ అనమాట. క్లియర్గా చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ 3 మెజర్మెంట్స్ ఉన్నాయంటే కనుక మనం ఈజీగా, చాలా ఈజీగా అసలు రాని వాళ్ళు కూడా ఈ 3 మెజర్మెంట్స్ saree prepleating చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేస్తున్నాం చూసేయండి.
ఫస్ట్ శారీ అంతా కూడా నీట్గా ఐరన్ చేసుకున్నామంటే శారీ స్టిఫ్గా నిలబడుతుందండి. అందరూ శారీ అంతా ఇలా ఐరన్ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను నాకు శారీస్ ఎవరైనా ఇచ్చారంటే కనుక, అంటే ఎవరు శారీస్ ఇచ్చినా సరే శారీ అంతా ఫుల్గా ఐరన్ చేసి అప్పుడు ప్రిల్స్ పెడతానండి. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది శారీ అంత, ఎక్కడ ముడతలు కూడా ఉండదనమాట. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు పళ్ళు పాటు తీసుకొని పళ్ళు పాటుని రివర్స్లో వేసుకోవాలండి. రివర్స్లో వేసుకొని మనం ఫస్ట్ ఫ్రిల్ మనకి ఎంత విడ్త్ అయితే కావాలో అంత విడ్త్ పెట్టుకొని నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకున్నా అంటే ఫోల్డింగ్ పడుతుంది. ఇలా ఓపెన్ చేస్తే చూడండి ఫోల్డింగ్ ఎలా పడిందో చూసారా? అలా ఫోల్డింగ్ పని అంటే మీరు ప్రిల్స్ అన్నీ నీట్గా పెట్టుకోవచ్చు. అది ఓపెన్ చేసేసి ఫోల్డింగు శారీ పళ్ళు పాటు ఎండింగ్ ఉంటుంది కదా, ఆ పళ్ళు ఎండింగ్ కూడా ఆ ఫోల్డింగ్ మీద వేసుకొని శారీ అంతా అలా ఫోల్డింగ్ చేసుకోండి. ఒక దాని మీద ఒకటి ఫోల్డింగ్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకోండి. అన్నీ కూడా మనకు ప్రిల్స్ అన్నీ కూడా చాలా లైన్గా ఈక్వల్గా వస్తాయి. ఎక్కడా కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా చాలా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇలా చిన్న చిన్న టిప్స్ తెలిసినాయి అంటే కనుక శారీ ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా పెట్టేసుకోవచ్చండి. చూడండి అంతా అయిపోయాక పళ్ళు పడంతా ఓపెన్ చేస్తే చూడండి ఎంత నీట్గా కూడా ఫోల్డింగ్స్ వచ్చినాయో. దాన్ని ఒక లైన్ వదిలి ఒక లైన్ ఫోల్డింగ్ చేసుకోవాలి, ప్రిల్స్ పెట్టుకోవాలి మనం. ఇంక మీరు ఎక్కడ అడ్జస్ట్ చేయవసరం లే, ఆ లైన్ పట్టుకొని ముందుకు లాక్కుంటూ వెళ్ళిపోయామంటే ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయండి. ఇలా ప్రిల్స్ అన్నీ లైన్గా పెట్టేసుకున్నాక ఇంక అడ్జస్ట్ చేయాల్సిన అవసరమే ఉండదు, డైరెక్ట్గా పిన్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫోల్డింగ్స్ బట్టే మనం తీసుకున్నాం కాబట్టి ఒక క్లిప్ పెట్టుకొని అలా షోల్డర్ పాయింట్ వరకు మొత్తం ప్రిల్స్ అన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ ఫోల్డింగ్ మీద సెట్ చేసుకున్నామంటే చాలండి, ఎక్కడ కూడా లైన్గా అడ్జస్ట్ ఇంకా లైన్ వచ్చేస్తుంది, మనకు లైన్ ఫామ్ అయిపోతుంది, ఈజీగా పిన్ పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో ప్రిల్స్ అన్నీ, ఎంత లైన్గా వచ్చినాయో, ఈక్వల్గా వచ్చినాయి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఎక్కడా రాలేదు, అంత బాగా వస్తుంది అనమాట.
చూడండి, వీడియోలో చూపించినట్టు ఇది అలా షోల్డర్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక రౌండ్ తిప్పుకోవాలి. ఆర్మ్ కింద నుండి సెకండ్ పిన్ పెట్టాం కదా, అక్కడ నుండి సెకండ్ పిన్ నుండి థర్డ్ పిన్ వరకు మిడిల్ ప్రిల్స్ పెట్టుకోవాలి. మనకి మిడిల్ ప్రిల్స్ ఉంటాయి కదా, ఆ మిడిల్ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ రెండు ప్రిల్స్ కూడా కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ రెండు ప్రిల్స్ కూడా కొంచెం పెద్దగా పెట్టుకొని అక్కడ నుండి చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ లైన్గా వెళ్ళిపోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలా సెకండ్ పిన్ నుండి థర్డ్ పిన్ వరకు లైన్గా ప్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటా పెట్టేసుకోవాలండి. ఇలా ప్రిల్స్ అని పెట్టుకున్నాక ఈ ప్రిల్స్ అన్ని ఇలా టేబుల్ మీద పెట్టుకొని హాఫ్ హాఫ్ ఇంచు, చూడండి, హాఫ్ హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ ప్రిల్స్ అన్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అంతకు మించి ఎక్కువ ఇచ్చినా బాగోదండి, అసలు నీట్గా కనిపించదు. ఇలా హాఫ్ హాఫ్ ఇంచు సెట్ చేసేసుకోవాలి మనం ప్రిల్స్ అన్నీ కూడా. ఇలా సెట్ చేసుకొని పైన ఒక టాప్లో పిన్ పెట్టేసుకోవాలి, ఇంకెటు డిస్టర్బ్ అవ్వవు ఇవి. చూపించిన విధంగా ఒక పిన్ పెట్టేసుకొని ఈ ప్రిల్స్ అన్నీ టేబుల్ మీద నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఒక క్లిప్ పెట్టేసుకోవాలి. క్లిప్ లేని వాళ్ళు ఏదన్నా బరువు ఉన్న వెయిట్ని పెట్టుకోవాలి. బాగా వెయిట్ పెట్టుకుంటే చీర అసలు ఎటు కదలదు. కింద కుచ్చులు ఉంటాయి, కింద ఫాల్ దగ్గర కూడా ప్రిల్స్ నీట్గా పెట్టేసుకోవాలండి. చూడండి, మనకి కింద ఫాల్ ఉంటుంది కదా, ఫాల్ దగ్గర కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో నీట్గా పెట్టేసుకొని ఒక టాప్ పిన్ పెట్టేసుకోవాలి. మనం స్టార్టింగ్లో శారీ నీట్గా ఐరన్ చేసుకోవడం వల్ల ప్రిల్స్ అన్నీ నీట్గా స్టిఫ్గా నిలబడుతున్నాయండి. ఇవన్నీ ఇలా సెట్ చేసుకొని ఒక పిన్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇప్పుడు పళ్ళు పాటు తీసుకొని నీట్గా ఐరన్ చేసుకోవాలి. షోల్డర్ పిన్ వరకు నీట్గా చాలా నీట్గా ఐరన్ చేసుకున్నామంటే ప్రిల్స్ అన్నీ స్టిఫ్గా ఉంటాయండి. చూడండి, ఎంత శారీ కూడా ఎంత స్టిఫ్గా నీట్గా ఉందో. ఐరన్ ప్లేట్స్ చూసారా ఎంత బాగా వచ్చేసినాయో, అంత బాగా రావాలండి. అప్పుడే మనం పర్ఫెక్ట్గా శారీ ప్రీప్లీటింగ్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ పిన్ దగ్గర ఒక క్లిప్ పెట్టేసుకోవాలి. క్లిప్ లేని వాళ్ళు వెయిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఆ చెస్ట్ ప్లేట్ కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఐరన్ చేయకుండానే అడ్జస్ట్ చేసుకుంటే వెళ్ళామంటే ఐరన్ చేసుకున్నంత నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, నేను 1 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి చెస్ట్ ప్లేట్స్ అరేంజ్ చేసుకున్నాను.
చూడండి, ఐరన్ చేసినంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దాని మీద ఐరన్ చేసుకోవాలి. ఇవన్నీ ఎక్కడి వరకు ఐరన్ చేసుకోవాలంటే మనం మిడిల్ ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ మిడిల్ ప్రిల్స్ వరకు నీట్గా ఇలా చెస్ట్ ప్రిల్స్ సెట్ చేసుకుంటూ ఐరన్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పైకి లాక్కోవాలి. పైన క్లిప్స్ పెట్టుకోవాలి, క్లిప్స్ లేని వాళ్ళు వెయిట్ పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ సెట్ చేసుకోవాలి. ఫస్ట్ సెట్ చేసుకొని ఐరన్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తుంది. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. 1 మినిట్లో కట్టేసుకోవచ్చు అండి శారీని, నాదైతే గ్యారంటీ. మిడిల్ ప్రిల్స్ వరకు ఇలా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మిడిల్ ప్రిల్స్ అయితే వచ్చేసినాయి కదా. ఆ మిడిల్ ప్రిల్స్ కూడా టేబుల్ మీద వేసేసుకోవాలి. మనం ఫస్టే పిన్స్ పెట్టి సెట్ చేసుకున్నాం కాబట్టి తొందర తొందరగా చేసేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఏ ప్రిల్లు కూడా డిస్టర్బ్ అవ్వదు. ఇంకా ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలండి. చూడండి, ప్రిల్స్ అన్నీ ఎంత బాగా వచ్చినాయో చూడండి. చెస్ట్ ప్రిల్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. సైన్ ఎక్కడా కూడా కనిపించదు. పిన్ కరెక్ట్గా షోల్డర్ పైన పెట్టేసుకొని చూడండి, ఇలా షోల్డర్ పైన సెట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నామంటే ప్రిల్స్ చాలా అన్నీ లైన్గా కనిపిస్తాయి అన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రిల్స్ మధ్య గ్యాప్ చూడ ఎంత ఈక్వల్గా వచ్చిందో. రెండు ప్రిల్స్ కూడా చూడండి, ప్రతిదీ కూడా లైన్ టు లైన్ పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే అంత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు శారీని రివర్స్లో వేసుకోవాలి టేబుల్ మీద. శారీని రివర్స్లో టేబుల్ మీద వేసుకొని ఒకసారి ఫైనల్గా ప్రిల్స్ దగ్గర ఐరన్ చేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకున్నారంటే ఎక్కడ ముడతలు అనేది ఉండదన్నమాట. అప్పుడు అడుగున చుట్టూ మనం చుట్టుకుంటాం కదా నడుము దగ్గర, అది పైకి వేసుకోవాలి ప్రిల్స్ మీద వేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకి ఫోల్డింగ్ ఎంత విడత అయితే కావాలో అంత విడతలో ప్రిల్స్ అన్నీ కూడా మిడిల్కి వచ్చేలా చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర కూడా చూడండి, చెస్ట్ ప్లీట్స్ కూడా నీట్గా టేబుల్ మీద వేసేసుకోవాలి. అలా వేసుకొని నీట్గా చెస్ట్ ప్లీట్స్ సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకొని అక్కడ ఒక ఫోల్డింగ్ అది చెస్ట్ ప్రిల్స్ అన్నీ కొంత పైకి లాగేసుకోవాలండి. అలాగా పైకి లాగేసి మిగిలిన ప్రిల్స్ అన్నీ కూడా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇవి లోపలే ఉంటాయి కాబట్టి మనకి కనిపించవు అసలు. అలా రైట్ సైడ్ ఒక ఫోల్డింగ్ రావాలి మనకి, లెఫ్ట్ సైడు 2 ఫోల్డింగ్స్ రావాలి. చూడండి అలాగా దీన్ని మళ్ళీ మన రైట్ సైడ్కి వేసేసుకొని ఇలా టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకుంటే చెస్ట్ ప్లేట్స్ అన్నీ పైకి వస్తాయి అన్నమాట. పళ్ళు పాటు అంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకొని చూడండి ఇలా చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని శారీ మధ్యలో పెట్టేసుకున్నామంటే ఎటు డిస్టర్బ్ అవ్వదు ఇంకా శారీ కూడా. చూడండి ఎంత స్టిఫ్గా నించుందో. ఇంత బాగా వచ్చిందంటే కనుక మనకు బాడీ మీద కూడా శారీ చాలా స్టిఫ్గా నించుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.